భారత్ పై మరిన్ని టారిఫ్లు విధిస్తామంటున్నారు ట్రంప్. రష్యా నుంచి ఆయిల్ కొనుగోళ్లు ఆపాల్సిందేనని హెచ్చరికలు జారీ చేశారు. ఇకపై రష్యా నుంచి చమురు కొనుగోళ్లు ఉండబోవని ఇటీవలే ప్రధాని మోదీ తనతో చెప్పారన్నారు ట్రంప్. భారత్ ఇప్పటికే ఖండించినా మళ్లీ ట్రంప్ నోట పాత పాటే వినిపిస్తోంది. రష్యా ఆయిల్ కొనడం ఆపే వరకు ఇలా సుంకాలు కడుతూనే ఉంటారన్నారు ట్రంప్. వారం రోజులుగా పదే పదే చెప్తూ వస్తున్న మాటనే ట్రంప్ రిపీట్ చేశారు. మోదీతో మాట్లాడాను, ఆయన రష్యా నుంచి చమురు కొనడం లేదని హామీ ఇచ్చారని అంటూ పదే పదే చెప్తున్నారు ట్రంప్. మన విదేశాంగ శాఖ నిర్ద్వందంగా ట్రంప్ మాటల్ని తోసిపుచ్చినా కూడా ఈ అరిగిపోయిన క్యాసెట్ మాత్రం ఆయన ఆపడం లేదు. ఇప్పుడు మళ్లీ ఎయిర్ ఫోర్స్ విమానంలో వెళుతూ మీడియాతో మాట్లాడినప్పుడు కూడా పాత డైలాగ్లే మళ్లీ కొట్టారు ట్రంప్. మోదీతో మీరు మాట్లాడారనే విషయాన్ని భారత్ ఖండించింది కదా అని రిపోర్టర్లు అంటే అవునా, అలాగైతే మరిన్ని ట్యాక్సులు వేస్తానని ప్రకటించారు. ప్రధాని మోదీకి తమకు మధ్య ఎలాంటి టెలిఫోన్ సంభాషణ జరగలేదనే విషయాన్ని ఒప్పుకోలేక ట్రంప్ ఇలా అడ్డగోలు వాదనలు చేస్తున్నారు. రష్యాతో భారత్ స్నేహాన్ని తట్టుకోలేకపోతున్నారు ట్రంప్. ఇప్పటికే టెక్స్టైల్, ఫార్మా సహా కొన్ని రంగాలపై 50% టారిఫ్ విధించారు. ఇప్పుడు అవి మరింతగా పెంచుకుంటూ పోతామంటూ హెచ్చరికలు చేస్తున్నారు ట్రంప్. భారత్తో ట్రేడ్ డీల్ కొలిక్కి వస్తుందనే వార్తలు వస్తున్న టైంలో ట్రంప్ ఇలా రివర్స్ గేర్లో ప్రకటనలు చేస్తూ మనపై అక్కసు వెళ్లగక్కుతున్నారు.